హలో అండి, నమస్తే. Welcome to YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ అనేది ఫస్ట్ టైం, ప్లీజ్ సబ్స్క్రైబ్. Me encouragement అనేది నాకు చాలా చాలా అవసరం. ఇంతకీ ఇయర్ బాలాపూర్ వినాయకుని దగ్గరికి వెళ్ళారా? అయితే వెళ్ళకపోతే కంపల్సరీ ఒక్కసారన్నా విజిట్ అవ్వండి. నిజంగా అసలు ఎంత బాగుందంటే, ఇక్కడ ఏంటి ప్రత్యేకత అంటే బాలాపూర్ వినాయకుని దగ్గర ప్రతి ఇయర్ ఏదో ఒక సెట్టింగ్ వేస్తారు. ఆ సెట్టింగ్ చూడడానికైనా జనాలు అనేది చాలా ఘోరంగా వస్తారు. ఆ సెట్టింగ్ కోసమైనా కంపల్సరీ వస్తూ ఉంటారు. ఈ ఇయర్ స్వర్ణగిరి స్వర్ణగిరిని అచ్చంగా దింపేశారు. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు స్వర్ణగిరిని చూడలేదు, ఇక్కడే చూశాను. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అసలు చిన్న చిన్న విస్త విషయాలు కూడా మర్చిపోకుండా ఆ సెట్టింగ్ అనేది వేశారు, వేశారంట. చాలా బాగుంది అసలు నిజంగా. మేము ఇక్కడ మాత్రం ఘోరంగా ఉండింది క్రౌడ్. మేము ఆఫ్టర్నూన్ వెళ్తే ఆ క్రౌడ్ ఉండింది అని ఈవినింగ్ వెళ్ళాము. ఈవినింగ్ కూడా ఏ మాత్రం తగ్గలేదు, అంతే క్రౌడ్. అసలు జనాలు విపరీతంగా, లిటరల్గా నాకైతే కుంభమేళ గుర్తొచ్చింది, అంత జనాలు ఉన్నారు. మేము వన్ అండ్ హాఫ్ అవర్ లైన్లోనే నిల్చున్నాం. తర్వాత మేము లోపటికి దర్శనంకి ఒక్కసారి స్టార్ట్ అయ్యాము అంతే. ఇంకా ఈ కష్టం అంతా మర్చిపోయాము. ఆ సెట్టింగు, వినాయకుడు సెట్టింగ్కి ఎంత అందంగా ఎంత బాగుందో వినాయకుడు కూడా అంతే తగ్గకుండా అంత బాగున్నాడు, చాలా బాగున్నాడు. ఇక్కడ చిన్న చిన్న విషయాలను కూడా ఈ సెట్టింగ్లో మర్చిపోలేదంట. ఈ సెట్టింగ్ అనేది ఇప్పుడు వినాయకుని దగ్గర బాలపూర్లో వినాయకుడు నిమజ్జన అయిపోయిన కొన్ని రోజులకే స్టార్ట్ చేస్తారు ఈ సెట్టింగ్. మేము ఒక త్రీ ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ వెళ్తున్నామండి. ఇంతకుముందు అయితే నాకు అంత తెలీదు. ఈ త్రీ ఇయర్స్ నుంచి నే ప్రతి ఇయర్ వెళ్తున్నాను. ఇక్కడ మనం ఏ కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. నా విషయంలో అలా జరిగింది. నేను త్రీ ఇయర్స్ నుంచి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అందుకేనేమో అంత పవర్ఫుల్ అయ్యాడు ఈ వినాయకుడు. మామూలు విషయమా అండి? ఇంత జనాలు, ఇంత సెట్టింగు, ఇంత అద్భుతంగా చేయడం అంటే అంత మామూలు విషయం కాదు. నిజంగా చాలా పవర్ఫుల్ ఈ వినాయకుడు అనేది. మీరు ఒక్కసారన్నా విజిట్ అవ్వండి వీలు చూసుకొని. సండే సాటర్డే తప్ప మిగతా డేస్ అంతా ఉండరంట జనాలు. ఇంకా ఎలాగో ఈ సండే సాటర్డే అయిపోయింది కదా, ఇంకా మిగతా డేస్ మీరైతే వెళ్ళండి, తప్పకుండా విజిట్ చేయండి. నిజంగా చాలా బాగుంది. సాటర్డే మాత్రం చాలా ఘోరంగానే ఉంది జనాలు. ఇంకా ప్రతి ఒక్కరూ వెళ్తారు కదా, వీకెండ్ కదా, అందుకని మేమైతే సాటర్డే నైట్ వెళ్ళాము. చాలా బాగుందండి. ఆ వినాయకుడిని చూస్తుంటే నేను ఎక్కువ కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే చాలా జనాలు ఉన్నారు కదా. నాకు వీలైనంత కొంచెం కొంచెంగా అయితే ఆ వీడియోని అయితే తీశాను. చూడండి ఆ సెట్టింగ్ ఎంత బాగుందో.
చాలా బాగుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఇయర్ ఒక సెట్టింగ్ అయితే ఇక్కడ దిగిపోతుందండి. ఏది అంటే మన దగ్గర ఏది స్పెషలో ఈ టెంపుల్స్ అనేది ఇక్కడైతే ఆ సెట్టింగ్ని వేస్తూ ఉంటారు. వినాయకుడిని చూడండి ఎంత బాగున్నాడో. లాస్ట్ ఇయర్ నుంచి వెళ్తున్నామని చెప్పాం కదా, నేను కోరుకున్న కోరికలన్నీ ప్రతి ఒక్కటి నెరవేరాయండి. త్రీ ఇయర్స్ నుంచి కోరుకున్న కోరికలు. అలాగే మీరు కూడా వెళ్ళండి తప్పకుండా. మీరు అందరం బాగుండాలని హ్యాపీగా కోరుకుంటూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.